నమస్తే, మీరు చూస్తున్నది ఎంఎక్స్ టీవీ న్యూస్. ఇటీవల తమిళ స్టార్ హీరో సూర్య మరియు తెలుగు దర్శకుడు Venky Atluri కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం సూర్య ఫార్టీ సిక్స్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై తెలుగు, తమిళ భాషల్లో రూపొందుతున్న ఈ సినిమాకు హైదరాబాద్లో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ చిత్రంలో సూర్య రెండు విభిన్న పాత్రల్లో కనిపించనున్నాడు. ఒకదాని క్యారెక్టర్ పాజిటివ్ షేడ్స్తో ఉంటే మరొకటి నెగిటివ్ యాంగిల్తో ఉండనుందని సమాచారం. Venky Atluri ప్రత్యేకమైన లుక్తో సూర్య క్యారెక్టర్ను డిజైన్ చేస్తున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం ఓ యాక్షన్ సీన్ చిత్రీకరణ జరుగుతుండగా అది సినిమాకు కీలక హైలైట్గా నిలుస్తుందంటున్నారు. ఈ సినిమాకు జీవి ప్రకాష్ సంగీతం అందిస్తుండగా మాస్ అండ్ ఎమోషనల్ ట్రాక్స్ను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. హీరోయిన్గా మమితా బైజు నటిస్తుండగా రవీనా టాండన్, రాధికా శరత్ కుమార్ కీలక పాత్రలో కనిపించనున్నారు. Suriya stylish look, dual shades, Venky Atluri emotional touch కలిసొస్తే ఇది మరో మేజర్ హిట్ అవుతుందన్న అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఐదు చివర్లో విడుదల చేయాలని నిర్మాత సూర్యదేవర నాగవంశీ ప్లాన్ చేస్తున్నాడు.